స్వామి.
అమృత, ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు?
ఈరోజు మా పాఠశాలలో రామాయణం చెప్పారు. రాముని చరిత్రను ఎంతో చక్కగా వివరించారు.
అలాగా, అయితే రామాయణంలో కొన్ని అంశాలను ప్రశ్నల రూపంలో అడుగుతాను, నీవు సమాధానాలు చెబుతావా?
తప్పకుండా చెబుతాను స్వామి, అడగండి.
అయితే మొదటి ప్రశ్న, శ్రీమద్ రామాయణాన్ని సంస్కృతంలో రచించిన కవి ఎవరు?
శ్రీమద్ రామాయణాన్ని సంస్కృతంలో రచించిన కవి వాల్మీకి మహర్షి.
వాల్మీకి మహర్షి అసలు పేరేమిటి?
వాల్మీకి మహర్షి యొక్క అసలు పేరు రత్నాకరుడు.
వాల్మీకి మహర్షికి ఆ పేరు ఎలా వచ్చింది?
వల్మి అనగా పుట్ట. వాల్మీకం నుండి వచ్చాడు కనుక వాల్మీకిగా పేరు పొందాడు.
వాల్మీకి మహర్షికి రామాయణ గాథను ఉపదేశించిన మహర్షి ఎవరు?
వాల్మీకి మహర్షికి రామాయణ గాథను ఉపదేశించిన మహర్షి నారద మహర్షి.
రామాయణంలో మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి?
రామాయణంలో మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి.
రామాయణంలో మొత్తం ఎన్ని కాండలు, ఎన్ని, అవి ఏవి?
రామాయణంలో మొత్తం ఆరు పూర్వకాండలు, ఒక ఉత్తరకాండ ఉన్నాయి. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ మరియు ఒక ఉత్తరకాండ.
అయోధ్య నగరానికి రాజు ఎవరు?
అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు.
దశరథ మహారాజుకు ఎంతమంది భార్యలు, వారి పేర్లేమి?
దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలు. వారి పేర్లు కౌసల్య, సుమిత్ర మరియు కైకేయి.
కౌసల్యకు ఎవరు జన్మించారు?
కౌసల్యకు శ్రీరాముడు జన్మించారు.
సుమిత్రకు ఎవరెవరు జన్మించారు?
సుమిత్రకు లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు జన్మించారు.
కైకేయికి ఎవరు జన్మించారు?
కైకేయికి భరతుడు జన్మించారు.
రాముడి భార్య పేరేమి?
రాముని భార్య పేరు సీత.
లక్ష్మణుడి భార్య పేరేమి?
లక్ష్మణుని భార్య పేరు ఊర్మిళ.
భరతుడి భార్య పేరేమి?
భరతుని భార్య పేరు మాండవి.
శత్రుఘ్నుడి భార్య పేరేమి?
శత్రుఘ్నుని భార్య పేరు శృతకీర్తి.
శభాష్ అమృత, చాలా బాగా చెప్పావు.